క్రీస్తునందు ప్రియులారా, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ యందు మరొకసారి ప్రభు అయిన యేసు క్రీస్తుని ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో మాకు బైబిల్ ఏ విధంగా సెలవిస్తుంది? ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. భూమి మీద మానవుడు అనేకమైన భారములు కలిగి ఉన్నారు. కుటుంబ భారము, జీవిత భారము, బ్రతుకు భారము, ఇలాగ అనేకమైన భారాలు కలిగి ఉన్నారు. బైబిల్ తెలియజేస్తా ఉంది, అన్నిటికన్నా మించిన భారము ఏది అంటే పాప భారము. రోమాపత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మానవుల పాపముల నుండి, దోషముల నుండి, అపరాధముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేరు. దేవుడు లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చాడు. ఆయన పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన సర్వలోక ప్రజల పాప పరిహారము కొరకై ఆయన శిలువలో బలియాగమయ్యాడు. కారణం, రక్తం చిందింపకుండా పాపములకు క్షమాపణ లేదు కనుక మానవుడు పాప నివారణ కొరకై జంతువులను పక్షులను బలిగా అర్పించుతున్నాడు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం కనుక పరిశుద్ధుడైన దేవుడే ఆకాశానికి భూమికి ఆయన వేలాడబడి తన రక్తాన్ని చిందించాడు. మత్తయి సువార్తలో ఇరవై ఆరవ అధ్యాయములో మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు లేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చాడు. కనుక దేవుడు తన రక్తాన్ని చిందించాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
బైబిల్ సెలవిస్తా ఉంది. జైలర్ అధికారి అన్నాడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నామ మూలముగా వానికి పాపక్షమాపణ కలుగునని బైబిల్ సెలవిస్తుంది. కావున ప్రియుడా, ప్రభు అయిన యేసుని అంగీకరించడం వలన పాపి పరిశుద్ధులుగా మార్చబడుతున్నాడు, దుర్మార్గుడు సన్మార్గుడుగా మార్చబడుతున్నాడు, అనీతిమంతుడు నీతిమంతుడుగా మార్చబడుతున్నాడు. కావున ప్రియుడా, ప్రభు అయిన యేసుని అంగీకరించి పాపక్షమాపణ పొంది ఆత్మశాంతి నొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేయిస్తున్నాం. ప్రేమించిన మా తండ్రి, ఈ సముద్రమును నీ కుమారుణ్ణి ప్రకటించడానికి సహాయం చేశారు. యూట్యూబ్ ద్వారా ఏదైతే వీక్షిస్తున్నారో వారు మేలు పొందినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.